కొత్త computer ని ఎలా అసెంబుల్ చేయాలి ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాం. ఇప్పుడు బేసికల్గా మదర్ బోర్డ్ అనే దాన్ని బయటకు తీయడం జరిగింది. సో మదర్ బోర్డు మీద మనం processor అలాగే డిఫరెంట్ సాకెట్స్ ఉంటూ ఉన్నాయి. ఇప్పుడు processor అనే దాన్ని తీసేసి మదర్ బోర్డు మీద processor సాకెట్లో అమర్చడం జరుగుతుంది. processor సాకెట్లు అమర్చేటప్పుడు దాన్ని పర్ఫెక్ట్ అలైన్మెంట్లో పెట్టేసి పైన కేసింగ్ అనేది తీసి పక్కన పెట్టడం జరిగింది. ఇప్పుడు సిపియు ఫ్యాన్ అనేది, అంటే సిపియు హీట్ ఎక్కితే కనుక అది హీట్ని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ హీట్ ఎక్కకుండా కాపాడే సిపియు ఫ్యాన్ని మనం పైన పెట్టడం జరిగింది. సో ఈ సిపియు ఫ్యాన్ను కూడా కరెక్ట్గా ప్రతి మదర్ బోర్డుతో పాటు ఫ్రీగా వస్తుంది. ఒకవేళ మనం కొత్తది మార్చాల్సి వస్తే కనుక ఆ పర్టికులర్ మోడల్కి సంబంధించిన దాన్ని మాత్రమే పర్చేజ్ చేసేసి వాడాల్సి ఉంటుంది. ఎందుకంటే అలైన్మెంట్స్ అన్నీ సెట్ కావు. ఇప్పుడు పవర్ సప్లై అంటే సిపియు ఫ్యాన్కి మదర్ బోర్డు మీద పవర్ సప్లై సాకెట్ని గుచ్చడం జరిగింది. ఇప్పుడు ram మాడ్యూల్, ఇది యాక్చువల్గా డ్యూయల్ ఛానల్లో 8 GB ram module, అంటే సింగిల్ మాడ్యూల్లోనే 8 GB అనేది అమర్చుకోవచ్చు. సో ఈ పర్టికులర్ మదర్ బోర్డులో మనకి రెండు ram మాడ్యూల్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. అంటే 8 + 8 16 GB వరకు మనం అమర్చుకోవడానికి రెండు స్లాట్స్ ప్రాథమికంగా అందించడం జరిగింది. ఇకపోతే కనుక మన సిపియు ఫ్యాన్ కానీ లేకపోతే అడిషనల్ కంపోనెంట్స్ అక్కడ చూడవచ్చు. ఇప్పుడు మనం క్యాబినెట్ అంటే మదర్ బోర్డు మీద processor ram పెట్టడం అయిపోయింది. ఇప్పుడు క్యాబినెట్కి రావడం జరుగుతుంది. క్యాబినెట్లో కామన్గా మనకి ఫ్రంట్ ప్యానల్కి సంబంధించి అంటే పవర్ బటన్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి కేబుల్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇక్కడ చూస్తే కనుక మనకి ఆ క్యాబినెట్ స్క్రూస్ అంటే ఆ పర్టికులర్ స్క్రూస్ అనేది ఫస్ట్ మదర్ బోర్డు గుచ్చడానికి ముందు సపోర్టింగ్గా కింద భాగంలో టైట్ చేయడం జరుగుతూ ఉంది. వన్స్ టైట్ చేసిన తర్వాత క్యాబినెట్లో అన్ని ప్లేస్లు అంటే అన్ని కార్నర్స్లోనూ వాటిని ఫిక్స్డ్గా టైట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మదర్ బోర్డుకి అవి కంపల్సరీ కింద బేస్ లాగా పనిచేస్తూ ఉంటాయి. అన్ని స్క్రూస్ టైట్గా ఉన్నాయో లేదో చెక్ చేసిన తర్వాత మనం మదర్ బోర్డ్ని ఆ పర్టికులర్ క్యాబినెట్లో గుచ్చాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం క్యాబినెట్ను చూస్తే కనుక క్యాబినెట్ బ్యాక్ పార్ట్లో వచ్చేటప్పటికి ఏవైతే మనకి యూఎస్బి పోర్ట్లు కావచ్చు, అన్నీ పోర్ట్లు వెనక్కి రావడానికి సంబంధించి ఖాళీ ప్లేస్లో అక్కడ చిన్న రేకు ముక్కని తొలగించడం జరుగుతుంది. సో ఆ పర్టికులర్ ప్లేస్లో ఆ ఖాళీ ప్లేస్లో మాత్రమే మనకు కావాల్సిన యూఎస్బి పోర్ట్లు అలాగే డిస్ప్లే కార్డుకు సంబంధించి ల్యాన్ కార్డుకు సంబంధించి అన్ని పోర్ట్లు బయటకు వస్తూ ఉంటాయి. అంటే మదర్ బోర్డ్ అనేది ఆ పర్టికులర్ ప్లేస్ వద్ద బయటకు వస్తూ ఉంటుంది అన్నమాట. సో ఆ రేకు ముక్క ప్లేస్లో మనకి స్టాండర్డ్గా ఫిక్సర్ అనేది అంటే మనకు ఆ పోర్ట్లన్నిటికీ ఓపెనింగ్స్ ఉండే విధంగా ఒక చిన్న ఫిక్సర్ అనేది మనకి క్యాబినెట్తో పాటు వస్తుంది. దాన్ని అమర్చడం జరుగుతుంది.
సో వన్స్ దాన్ని అమర్చిన తర్వాత మనం ఇక్కడ మదర్ బోర్డుని తీసుకొని మదర్ బోర్డుకు సంబంధించి మనకి 4 సైడ్స్ ఎడిషనల్గా ఫిక్సెస్ని మనం పెడుతూ ఉన్నాము. వాటిని తీసుకొచ్చేసి కరెక్ట్గా మనం ఇంతకుముందు ఏవైతే స్క్రూస్ టైట్ చేసుకున్నా ఆ మదర్ బోర్డులో ఫిక్స్ అయ్యే దగ్గర మనం ఫిక్స్ చేసి నెక్స్ట్ స్క్రూస్ని టైట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం అలైన్మెంట్ వచ్చేటప్పుడు పోర్ట్లు కరెక్ట్గా బయటకు వచ్చే విధంగా మనం చూడాల్సి ఉంటుంది. చూడండి, పోర్ట్స్ కరెక్ట్గా వచ్చే విధంగా చెక్ చేయడం జరుగుతుంది. వన్స్ అంతా మదర్ బోర్డ్ని క్యాబినెట్లో పెట్టిన తర్వాత స్క్రూస్తో టైట్ చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మదర్ బోర్డు మీద నెంబర్ ఆఫ్ స్క్రూస్ మనం టైట్ చేయాల్సి ఉంటుంది అన్ని కార్నర్స్లోనూ. కొంతమంది స్క్రూస్ టైట్ చేయకుండా వదిలేసేస్తూ ఉంటారు, అది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే మదర్ బోర్డ్ అనేది మనకి సిపియు ఫ్యాన్ ఇవన్నీ తిరిగేటప్పుడు కొంత అటు ఇటు జర్క్ అయ్యే స్కోప్ ఉంటుంది. కాబట్టి కంప్లీట్గా ఫుల్ టైట్గా మనం అన్ని స్క్రూస్ని ఎక్కడా ఖాళీ వదిలిపెట్టకుండా టైట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ అన్ని స్క్రూస్ వన్ బై వన్ చూశారు కదా, స్క్రూస్కి ఎలాగైతే మదర్ బోర్డు మీద మనకి ఖాళీ ప్లేస్లు ఇవ్వబడ్డాయి. సో ఆ పర్టికులర్ లొకేషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ స్క్రూస్ టైట్ చేయడానికి ఎక్కడ ఖాళీ ఇవ్వబడింది అన్నది గమనించి మనం one by one screws tight చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ ప్యానల్కి సంబంధించి కేబుల్స్ని తీసుకొని వాటిని మదర్ బోర్డు మీద గుచ్చాల్సి ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రీబూటు, అలాగే పవర్ ఆన్, ఈ పర్టికులర్ సంబంధించి ఏవైతే మనకి క్యాబినెట్ మీద ముందు భాగంలో బటన్లు ఉంటాయో ఆ బటన్లన్నీ పనిచేయాలంటే కనుక ఎలాగ మన ఫ్రంట్ ప్యానల్లో కేబుల్స్ని, అంటే పవర్, రీసెట్ వీటికి సంబంధించిన కేబుల్స్ని కరెక్ట్ లొకేషన్ మదర్ బోర్డు మీద కరెక్ట్ లొకేషన్లో మనం గుచ్చాల్సి ఉంటుంది. ఒకవేళ వీటిని సరిగా గుచ్చటం చేయకపోతే కనుక మనకు పవర్ బటన్, రీసెట్ బటన్ అనేవి పనిచేయవు. కాబట్టి ఫ్రంట్ ప్యానల్లో ఉన్న కేబుల్స్ని మనం మదర్ బోర్డు మీద కరెక్ట్ లొకేషన్స్లో గుచ్చడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు వాటికి సంబంధించి మనకి అడిషనల్గా ఏ కనెక్టర్స్ ఆ కనెక్టర్స్కే మనం గుచ్చాల్సి ఉంటుంది. అంటే వాటికి పవర్ సప్లై ఇవ్వడానికి సంబంధించిన కనెక్టర్స్ని మనం గుచ్చడం జరిగింది.
ఇప్పుడు మనం సాటా కేబుల్ అనేది తీసుకొని ఉన్నాం. సాటా కేబుల్స్ని వచ్చేటప్పటికి అంటే మన హార్డ్ డిస్క్ని కనెక్ట్ చేయడానికి, అలాగే CD-ROM డ్రైవ్ని కనెక్ట్ చేయడానికి ఆ రెడ్ కలర్లో ఉండే సాటా కేబుల్స్ అనేవి మనకి యూజ్ అవుతూ ఉంటాయి. సో మనకి మదర్ బోర్డు మీద ఉండే సాటా పోర్టులకి ఒక సైడు వాటిని కనెక్ట్ చేయాలి. రెండో సైడు మనం హార్డ్ డిస్క్కి ఒకటే, DVD డ్రైవ్కి ఒకటే కనెక్ట్ చేయాలి. ఇప్పుడు హార్డ్ డిస్క్ని లోపల పెట్టడం జరుగుతుంది. హార్డ్ డిస్క్ని లోపల పెట్టిన తర్వాత అది కరెక్ట్గా అలైన్మెంటు ఎక్కడ పెట్టాలి అన్నది అంటే దాంట్లో మనం కొద్దిగా పైన కావాలంటే పైన అలా పెట్టుకోవచ్చు. వన్స్ పెట్టిన తర్వాత స్క్రూస్తో టైట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ స్క్రూస్తో హార్డ్ డిస్క్ని టైట్ చేయడం జరుగుతుంది. hard disk కూడా మనకి రీడ్ రైట్ ఆపరేషన్ జరిగేటప్పుడు ఎక్కువ జర్క్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది కాబట్టి స్క్రూస్తో బలంగా టైట్ చేయాల్సి ఉంటుంది. వీలైతే కనుక నాలుగు వైపులా టైట్ చేయడం అనేది కరెక్ట్. ఒకవేళ కుదరకపోతే రెండు వైపులే టైట్ చేయండి. ఇప్పుడు మనం ఎస్ఎంపిఎస్ని ఓపెన్ చేస్తూ ఉన్నాం. ఈ ఎస్ఎంపిఎస్ అనేది వచ్చేటప్పటికి మనకి computer కి పవర్ హబ్ లాంటిది. అంటే పూర్తిగా computer కావాల్సిన పవర్ అంతా మనకి బయట నుంచి computer లో ఉన్న అన్ని పార్ట్లకి ఎస్ఎంపిఎస్ ద్వారానే వస్తుందన్నమాట. ఈ ఎస్ఎంపిఎస్లో వచ్చేటప్పటికి ఇది 500 వాట్స్ ఉన్న ఎస్ఎంపిఎస్ని వాడుతూ ఉన్నాం. సో ఎస్ఎంపిఎస్ అనేది మనకి ఎక్కువ ram, ఎక్కువ కాన్ఫిగరేషన్ ఉన్నప్పుడు ఎస్ఎంపిఎస్ కూడా ఎక్కువ వాటేజ్ అవుట్పుట్ ఉన్నది మాత్రమే తీసుకోవాలి. సో ఎస్ఎంపిఎస్ని బ్యాక్ సైడ్ టైట్ చేయడం జరుగుతుంది. సో మరో సెకండ్ పార్ట్తో మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ఇక్కడ బేసికల్గా వచ్చేటప్పటికి ఎస్ఎంపిఎస్ని టైట్ చేసిన తర్వాత వాటిని స్క్రూస్ని అమర్చిన తర్వాత ఎస్ఎంపిఎస్ని యొక్క పవర్ సప్లై కేబుల్స్ని మనం గుచ్చాల్సి ఉంటుంది. సో అది నెక్స్ట్ వీడియోలో మనం ప్రాక్టికల్గా చూడొచ్చు. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computerera.co.in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.